S and S publications ప్రేక్షకులకు గుడ్ న్యూస్. తెలుగు రాష్ట్రాలలో టెట్ dsc పుస్తకాలు ఇంకా ఆన్లైన్ క్లాసెస్తో ప్రభంజనం సృష్టించి ఎన్నో ర్యాంకులు సాధించి రాష్ట్రంలోనే నంబర్ వన్ సంస్థగా నిలిచింది ఎస్ఎన్ఎస్ publications. ఇప్పుడు నూతన ప్రణాళికతో మీ ముందుకు వచ్చేసింది. A P D S C, S G T, school assistant all subjects offline classes మన ప్రముఖ నగరమైనటువంటి విజయవాడలో ప్రారంభించబడుతుంది. అధునాతన టెక్నాలజీతో స్టేట్ నెంబర్ వన్ ఫ్యాకల్టీ చే బోధన, హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేసే విధంగా క్లాసెస్ ని నిర్వహించబడును. మా ఆఫ్లైన్ కోచింగ్ ప్రత్యేకతలు: నంబర్ వన్, అతి తక్కువ ఫీజుతో జాయినింగ్స్. నంబర్ టూ, ఉచితంగా పుస్తకాలను అందించబడును. ప్రతిరోజు ఎగ్జామ్స్ నిర్వహించబడును. ఆఫ్లైన్ కోచింగ్ వివరాలకు మీరు సంప్రదించవలసిన number nine zero nine seven five double eight triple nine. నాణ్యతకు నమ్మకానికి మారు పేరు మీ S and S publications.
Hello my dear aspirants, ఏదైతే మనం అనుకున్నట్టు స్టడీ టిప్ సిరీస్లో ఇది వచ్చేసి వీడియో టూ. వీడియో వన్ గురించి మనం ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది, goal setting related. So so goal setting video చాలా మంచి రీచ్ వచ్చింది. మీరు కనుక చూడకపోయి ఉంటే ఇమీడియట్గా గోల్ సెట్టింగ్ వీడియో చూసి సెకండ్ వీడియో చూడండి. సో వీడియో టూ వచ్చేసి గెట్ ఆర్గనైజ్డ్. సి గెట్ ఆర్గనైజ్డ్కి వండర్ఫుల్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఏదైతే మీరు స్టడీస్లో ఫెయిల్ అవుతున్నా, మీరు అనుకున్నది చదవలేకపోతున్నా, మీరు అనుకున్న టార్గెట్స్ రీచ్ అవ్వలేకపోతున్నా, వన్ ఆఫ్ the reason ఏంటి అంటే ఒక ఆర్గనైజ్డ్ వేలో మీరు చదవట్లేదు అని. సో ఆర్గనైజ్డ్గా ఎలా ఉండాలి, అసలు ఆర్గనైజ్డ్ అంటే ఏంటి అని అనుకుంటున్నారా? సి ఇక్కడ మీకు ఒక క్లారిటీ ఇస్తాను. ఒకసారి మీరు మీ ఊరు వెళ్ళాలి అని అనుకుంటున్నారు. మీరు మీ ఊరు వెళ్ళాలి అని అంటే డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళి డైరెక్ట్గా మీ ఊరు పేరు చెప్తారు, అక్కడ మీకు టికెట్ ఇస్తారు, డైరెక్ట్గా మీ డెస్టినేషన్ మీరు రీచ్ అవుతారు. That is organised. ఒకవేళ కనుక మీరు ఊరు వెళ్ళాలి అన్న క్లారిటీ మీకు లేదు, ఎక్కడికి వెళ్ళాలో కూడా మీకు క్లారిటీ లేదు, రైల్వే స్టేషన్కి వెళ్ళి ఎక్కడో ఒక దగ్గరికి టికెట్ ఇయ్యి అంటే వాళ్ళు ఇస్తారా? అప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే ఆగిపోతారు. ఆర్గనైజర్గా లేరు కాబట్టి, అంటే మీకు ఒక క్లారిటీ లేదు ఎక్కడికి వెళ్ళాలి అని, ఎలా వెళ్ళాలి అని, ఏ ట్రైన్ వెళ్తుంది అని. సో అప్పుడు ఏమైపోతుంది, ఎక్కడికి వెళ్ళకుండా మీరు అక్కడే ఆగిపోతారు. సో అలానే ఆర్గనైజ్డ్ అన్ఆర్గనైజ్డ్గా ఉన్నప్పుడు మీరు కూడా స్టడీస్ చేయలేరు. ఎంత ఆర్గనైజ్డ్గా మీరు స్టడీస్ని చేస్తే అంత ఆర్గనైజ్డ్గా మీరు సక్సెస్ అవుతారు. సో ఇక్కడ మనం చూద్దాం, కొన్ని ఇమేజెస్ నేను మీకు చూపిస్తాను. ఆ ఇమేజెస్ ద్వారా మీకు ఇంకా క్లారిటీ వస్తుంది ఎలా ఆర్గనైజ్డ్గా ఉండాలి అని చెప్పి. సి ఇక్కడ చూడండి, బల్క్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి? ఒకదాని మీద ఒకటి, పక్కన ఒకటి, అలా ఒకదాని మీద ఒకటి, అసలు ఎలా పడితే అలా ఉన్నాయి. చాలామంది స్టూడెంట్స్ ఏదైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళ ఇంట్లో కూడా మనం వాళ్ళ రూమ్కి వెళ్ళి చూస్తే ఒక్కసారి బుక్స్ అన్నీ ఉంటాయి. వచ్చిన వాళ్ళు అమ్మో వీళ్ళు ఇన్ని బుక్స్ చదివేస్తున్నారా అని అనుకుంటారు. కానీ అలా ఉండడం వల్ల అసలు ఏం చదువుతున్నారని మీకు క్లారిటీ ఉండదు. కానీ ఒక్కసారి ఈ ఇమేజ్ చూడండి, ఈ ఇమేజ్ చూడండి ఎంత క్లారిటీగా ఉంది. మొత్తం క్లియర్గా షెల్ఫ్లో ఏవైతే మీ స్టడీ బుక్స్ అన్నీ ఉన్నాయో ఇలా ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటే ఎలా ఉంటుంది? అసలు మీరు ఏం బుక్స్ చదువుతున్నారు, ఇంకా ఏం బుక్స్ చదవాలి, ఇంకా ఎన్ని బుక్స్ పెండింగ్ ఉన్నాయి అని క్లారిటీ వస్తుందా రాదా? So that is what organised and unorganised. మరి ఇక్కడ ఇంకా చూద్దాం మనం.
ఇది చూడండి మీ స్టడీ టేబుల్. అక్కడ ల్యాప్టాప్, పెన్స్, పేపర్స్, స్టిక్కర్స్ అన్నీ కూడా ఒకదాని మీద అన్ఆర్గనైజ్డ్గా పడి ఉన్నాయి. అది చూడగానే అసలు ఫస్ట్ మనకు చదవాలనిపిస్తుందా? లేదు, రైట్? అలా ఉంటే అలా ఉండడం వల్ల మీరు చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా చచ్చిపోతుంది. సో ఆర్గనైజ్డ్గా ఎలా ఉండాలి? ఈ ఇమేజ్ చూడండి ఎంత నీట్గా ఉంది. టేబుల్ మీద ల్యాప్టాప్ అండ్ ఏవైతే ప్లాన్ చేసుకున్నారో షెడ్యూల్స్, స్టిక్కర్స్, లైట్ అన్నీ కూడా క్లియర్గా ఆర్గనైజ్డ్గా ఉన్నాయి. సో ఇక్కడ ఎంత క్లారిటీ వస్తుంది. ఏ స్టడీ రూమ్ చూడగానే అరే ఇంకా చదవాలి అన్న ఇంట్రెస్ట్ ఎంత పెరుగుతుంది ఇలా ఉండడం వల్ల. దీనికి ఎంతో టైం పట్టదు ఇదంతా చేసుకోవడానికి. మహా అంటే వీక్లీ వన్స్ మీరు ఇది సెట్ చేసుకోవచ్చు. కానీ ఎంత బెస్ట్గా మీరు ఆర్గనైజ్డ్గా మీ ఎన్విరాన్మెంట్ని ఎంచుకుంటే అంత బాగా మీరు ఇంట్రెస్ట్ కూడా క్రియేట్ అవుతుంది. మరి ఈ ఇమేజ్ చూద్దాం. ఇక్కడ చూడండి, అక్కడే రూమ్లో అన్ని పనులు, గేమ్స్, బొమ్మలు, బుక్స్, క్లాత్స్ అన్నీ అలా పడున్నాయి. కానీ అక్కడ కూర్చొని ఏదో చేయాలని ట్రై చేస్తున్నారు. ఎంత అన్ఆర్గనైజ్డ్గా ఉంది. మరి ఈ ఇమేజ్ చూడండి, ఈ ఇమేజ్ చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఇలాంటి రూమ్లో కూర్చొని చదివితే మైండ్ కూడా ఎంత ఫ్రెష్గా ఉంటుంది, ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో ఇలాంటి ఎన్విరాన్మెంట్ అన్నది మనం క్రియేట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా, ఆర్గనైజ్డ్ అన్ఆర్గనైజ్డ్ ఉంటే ఎలా ఉంటుంది అని. ఎంతమంది ఈ త్రీ ఆప్షన్స్ అయితే మనం చూసాం. ఫస్ట్ వచ్చేసి బుక్ షెల్ఫ్, బుక్స్ అన్నీ ఇష్టం వచ్చినట్టు పడుంటాయి. అండ్ సెకండ్ వచ్చేసి ఏదైతే మీరు డైలీ యూజ్ చేస్తారో స్టడీ టేబుల్, ఆ స్టడీ టేబుల్ ఎలా ఉంది అని. అండ్ నెక్స్ట్ మీ రూమ్ ఎలా ఉందని. ఈ త్రీ థింగ్స్లో అన్ఆర్గనైజ్డ్గా ఎంతమంది ఉన్నాయి, ఆర్గనైజ్డ్గా ఎంతమంది ముందే ఫాలో అవుతున్నారు? మాకు చెప్పకపోయినా పర్లేదు, మీకైతే తెలుస్తుంది కదా. సో ఇక్కడ మనం చూద్దాం, ఏదైతే మనం సెకండ్ పిక్చర్ చూపించామో మ్యాక్సిమం మీ ఎన్విరాన్మెంట్ని అలా ఉండేలా చూసుకోండి. అప్పుడే మీరు స్టడీస్ కూడా ఆర్గనైజ్డ్గా చేయగలుగుతారు. సో ఎంతైతే ఆర్గనైజ్డ్గా మీ స్టడీస్ కూడా ఉండాలో ఈ వీడియోలో ఒక సిక్స్ టిప్స్ నేను చెప్పబోతున్నాను. మరి వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ వన్ ఏంటి? Find a quiet space for attending class. చాలామంది ఆస్పిరెంట్స్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ఆన్లైన్ క్లాసెస్ కూడా చూస్ చేసుకొని ఉంటారు, లేదా రివిజన్ చేస్తూ ఉంటారు, లేదా టెస్ట్ సిరీస్ రాస్తూ ఉంటారు. మీరు అందరూ కూడా ఏదో డిస్టర్బ్డ్ ఏరియాలో ఉండి మీరు చేస్తే అది బెనిఫిట్ అన్నది ఎక్కువ ఉండదు. ఎంత క్వైట్ స్పేస్ని మీరు ఎంచుకుంటారో అక్కడే మీకు క్లారిటీ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ మీరు ఏదైతే టైం స్పెండ్ చేస్తున్నారో బెస్ట్గా ప్రొడక్టివ్గా మీరు యూజ్ చేసుకోగలుగుతారు. So find a quiet space for attending classes. And next second one, create an effective work space for studying. అంటే మీరు ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయిన తర్వాత కూడా మీరు ఏదైతే స్టడీస్ చేస్తారో, అంటే మీరు రివిజన్ చేసుకోవడమో లేకపోతే కూర్చొని చదువుకోవడమో, ఇదంతా కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్ మీరు క్రియేట్ చేసుకోవాలి. అంటే ఎంత ఆర్గనైజ్డ్గా మీ ఎన్విరాన్మెంట్ ఉంటే అంత బాగా మీరు చదివింది మీ మైండ్లో ట్యూన్ అవుతూ ఉంటుంది. సో ఎంత మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకుంటున్నారు అన్నది కూడా మ్యాటర్ అవుతుంది. And next third one, Organize your targeted books. అంటే సపోజ్ ఈ వీక్ మీరు ఒక బుక్ ఫినిష్ చేయాలని అనుకున్నారు, ఫస్ట్ మీకు ఆ బుక్కే కనిపించేలాగా మీరు ఆర్గనైజ్ చేసుకోవాలి. ఆ ఆర్గనైజ్ ఏదైతే బుక్ మీకు ప్రతిసారి కనిపిస్తుందో వీక్ టార్గెట్లో అది రీచ్ అయ్యేలాగా మీరు ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే మీరు ఏ బుక్ ఫినిష్ చేయగానే నెక్స్ట్ బుక్ ఆ ప్లేస్కి రావాలన్నమాట. సో ఇలా ఆర్గనైజ్డ్గా మీరు ఏ బుక్ ఫినిష్ చేద్దాం అనుకుంటున్నారో, ఎలా ఫినిష్ చేద్దాం అనుకుంటున్నారో అన్నది కూడా మీకు కనిపిస్తూ ఉండాలి. And next step, fourth step ఏంటి అని అంటే షెడ్యూల్ your time. అంటే ఏదైతే మీరు చదవాలనుకుంటున్నారో, ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో, ఎంత షెడ్యూల్డ్ టైం మీకు ఉంటుందో, ఎంత ప్రొడక్టివ్గా మీరు టైంని యూజ్ చేసుకోవాలనుకుంటే మీకు టైం క్లారిటీ ఉంటే అప్పుడే మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అన్ఆర్గనైజ్డ్గా మార్నింగ్ లేచి ఆ టెన్ థర్టీకి చదువుదాంలే అని చెప్పి ఒక half an hour book open చేసి, మళ్ళీ తర్వాత ఆఫ్టర్నూన్ చదువుదాంలే అని మళ్ళీ టూకి బుక్ ఓపెన్ చేసి, ఆ మళ్ళీ తర్వాత అలా నిద్ర వస్తుందని పడుకొని ఈవినింగ్ అలా బయటికి వెళ్ళొచ్చి ఇలా టైం వేస్ట్ చేయకుండా షెడ్యూల్ your time అంటే ఎంత ఆర్గనైజ్డ్గా మీరు టైంని షెడ్యూల్ చేసుకుంటారో అంత బాగా మీరు ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. అండ్ స్టెప్ ఫైవ్ వచ్చేసి ఎస్టాబ్లిష్ ఏ రొటీన్. చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్ చెప్తూ ఉంటారు, ఈవెన్ మార్క్ జుకర్బర్గ్ ఇలాంటి వాళ్ళు అంటూ ఉంటారు, చాలాసార్లు మీరు కూడా వినే ఉంటారు, డైలీ వాళ్ళు ఏ డ్రెస్ వేసుకోవాలని చెప్పి కూడా ఆలోచించారు. త్రీ ఫోర్ డేస్ ఒకే డ్రెస్ ఒకే రొటీన్ చూస్ చేస్తారు అని. ఎందుకు అనంటే వాళ్ళకి తెలుసు టైం ఎంత వాల్యుబుల్ అని. యాజ్ ఏ ఆస్పిరెంట్గా మీరు కూడా టైంని అలానే యూజ్ చేసుకోవాలి. ఒక డైలీ రొటీన్ అన్నది మీరు ఫాలో అవ్వాలి. అంటే ఆర్గనైజ్డ్గా, అంటే అన్నెసెసరీ థింగ్స్కి థింక్ చేయకుండా, టైం వేస్ట్ చేయకుండా ఒక రొటీన్ అన్నది మీరు ఫిక్స్ అవ్వాలి. సపోజ్ యాజ్ ఏ ఆస్పిరెంట్గా మీరు ఉన్నారు, మార్నింగ్ ఒక బ్రేక్ఫాస్ట్, ఈ వీక్ మొత్తానికి ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి ఫిక్స్, ఇంకా దాన్నే ఫాలో అవ్వాలి. అండ్ ఎలా మీరు ప్రిపరేషన్కి టైం తీయాలి దాన్నే ఫిక్స్ అయిపోవాలి. ఎంత టైం మీరు ఫన్కి ఇవ్వాలి, ఎంజాయ్మెంట్కి ఇవ్వాలి, ఫ్యామిలీకి ఇవ్వాలి, అండ్ మీ మీద మీరు పెట్టుకోవాలి టైం. ఇది మీరు షెడ్యూల్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మీరు ఆ రొటీన్ని ఫాలో అయినప్పుడే మీరు సక్సెస్ అవుతారు యాజ్ ఏ ఆస్పిరెంట్గా. సో ఈ ఆర్గనైజ్డ్గా మీరు స్టడీస్ వెళ్ళాలి, మీ స్టడీస్ ఆర్గనైజ్డ్గా ఉండాలి. ఆర్గనైజ్డ్గా వెళ్ళినప్పుడే సక్సెస్ వస్తుందని మీరు నమ్మితే ఈ రొటీన్ అనేది క్రియేట్ చేసుకోండి. And last one, create a support system. ఏదైతే ఇన్ని ఆర్గనైజ్డ్ మ్యాటర్స్ మనం మాట్లాడుకున్నాం, ఇదంతా కూడా మీరు ఎగ్జిక్యూట్ చేయాలి, ఆర్గనైజ్డ్గా మీ స్టడీస్ ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే మీరు ఒక సపోర్ట్ సిస్టమ్ని క్రియేట్ చేసుకోవాలి. ఆ సపోర్ట్ సిస్టమ్ అన్నది ఎలా అయినా అయి ఉండొచ్చు, ఒక మెంటర్షిప్ అయి ఉండొచ్చు, లేదా ఒక పర్సన్ మిమ్మల్ని రోజు పుష్ చేయడం అయి ఉండొచ్చు, లేదా మీ మదర్కి చెప్పి మీకు ఒక రిమైండర్స్ పెట్టుకోండి. సో ఎలా అయినా సరే మీరు ఎంత ఆర్గనైజ్డ్గా ఈ వర్క్ని ఎగ్జిక్యూట్ చేస్తారో అంత బెస్ట్గా రిజల్ట్స్ అన్నది చూస్తారు. సో ఇక్కడ చూసారు కదా, ఏదైతే స్టడీ టిప్స్లో గెట్ ఆర్గనైజ్డ్ వీడియోలో మనం నేర్చుకున్నాం సిక్స్ పాయింట్స్ అనమాట. ఎంత ఆర్గనైజ్డ్గా మీ హోమ్, మీ ఎన్విరాన్మెంట్, మీ స్టడీ టేబుల్ ఇవన్నీ ఉంటాయో అంత బెస్ట్గా మీరు స్టడీస్ అనేది చేయగలుగుతారు. సో ఇంకా కూడా స్టడీ టిప్స్ సిరీస్ కంటిన్యూ అవుతుంది, ఫర్దర్గా కూడా వీడియోస్ రిలీజ్ అవుతాయి, మరి మిస్ కాకుండా చూడండి. See you again in next video.
S and S publications ప్రేక్షకులకు గుడ్ న్యూస్. తెలుగు రాష్ట్రాలలో టెట్ dsc పుస్తకాలు ఇంకా ఆన్లైన్ క్లాసెస్తో ప్రభంజనం సృష్టించి ఎన్నో ర్యాంకులు సాధించి రాష్ట్రంలోనే నంబర్ వన్ సంస్థగా నిలిచింది ఎస్ఎన్ఎస్ publications. ఇప్పుడు నూతన ప్రణాళికతో మీ ముందుకు వచ్చేసింది. A P D S C, S G T, school assistant all subjects offline classes మన ప్రముఖ నగరమైనటువంటి విజయవాడలో ప్రారంభించబడుతుంది. అధునాతన టెక్నాలజీతో స్టేట్ నెంబర్ వన్ ఫ్యాకల్టీ చే బోధన, హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేసే విధంగా క్లాసెస్ ని నిర్వహించబడును. మా ఆఫ్లైన్ కోచింగ్ ప్రత్యేకతలు: నంబర్ వన్, అతి తక్కువ ఫీజుతో జాయినింగ్స్. నంబర్ టూ, ఉచితంగా పుస్తకాలను అందించబడును. ప్రతిరోజు ఎగ్జామ్స్ నిర్వహించబడును. ఆఫ్లైన్ కోచింగ్ వివరాలకు మీరు సంప్రదించవలసిన number nine zero nine seven five double eight triple nine. నాణ్యతకు నమ్మకానికి మారు పేరు మీ ఎస్ఎన్ఎస్ publications.